భారతీయ భీమసేన వ్యవస్థాపకులు జై భీమ్ రామాంజనేయులు నా పేరు. ముందుగా మీడియా మిత్రులకు నా యొక్క ఉద్యమ నమస్కారాలు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని ప్రచారం చేసుకుంటున్నటువంటి పాలక వర్గాలకి మేము ఒకటి తెలియజేస్తున్నాం. ఇక్కడ ఎస్సీ సామాజిక వర్గంలో నుంచి పనిచేస్తున్నటువంటి రామచంద్ర అక్కడ గతంలో ఉపాధ్యాయుడిగా ఉన్నప్పుడు నాడు నేడు కింద ఆరు నెలల కింద డబ్బులు కాజేశారని పన్నెండు లక్షలు అవకతవకలయ్యాయని చెప్పేసి ఈరోజు ఆర్డీఏ తర్వాత శ్యామలు తర్వాత ఏడి శ్రీనివాసులు కలిసి ఈరోజు సస్పెన్షన్ పేపర్ ప్రకటన ద్వారా కూడా తెలియజేయడం జరిగింది. సరే, మంచిదే. శాఖాపరమైన చర్యలు తీసుకునేటప్పుడు ఒకసారి అక్కడ ఏం జరిగిందని చెప్పేసి ఒక నోటీస్ ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నతాధికారులకు ఉంది. మరి ఆ నోటీస్ ఇవ్వకుండా, ఆ నోటీస్కి రిప్లై బాధితుడు ఇవ్వకుండా మీరు సస్పెన్షన్ తీసుకునే అధికారం ఎవరిచ్చారు? కేవలం ఇక్కడ అహంకారంతో కులంకారంతో పరిపాలిస్తున్న ఈ పాలక వర్గాలకి ఈ మమ్మల్ని ఎవరేం చేస్తారులే అని చెప్పేసి ఆ పాలక వర్గాల కింద ఉన్నటువంటి రెడ్లు కమ్మల అధికారులు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు. సరే, మంచిదే. మేమేం చెప్తున్నామంటే అందరూ శాకాహారులైతే మళ్ళీ రొయ్యల ముళ్ళు ఎక్కడ పోయింది? ఈ రోజు మీ ప్రభుత్వం పైన ప్రభుత్వ అధికారుల మీద తోడితే కుప్పల కుప్పల అవినీతులు బయటపడతాయి. రాష్ట్రం అంతా వద్దు, ఈ అనంతపురం జిల్లా మాత్రమే తీసుకుందాం, డీసీఓలు తీసుకుందాం, ఎంఈఓలు తీసుకుందాం, తర్వాత ఎక్కడెక్కడ ఏమేమి ప్రభుత్వ రెవెన్యూ అధికారులను తీసుకుందాం, పోలీస్ యంత్రాంగం తీసుకుందాం. అంటే వీరన్నిటిపైన చర్యలు తీసుకోరు. ఎందుకంటే అక్కడ ఉన్నది పెత్తందారి వ్యవస్థ. పెత్తందారి వ్యవస్థ నుంచి వచ్చినటువంటి అగ్రకుల సంబంధించినటువంటి కమ్మారెడ్లు బ్రాహ్మణ వ్యవస్థ ఉంటుంది కాబట్టి వారిపైన ఎలాంటి శాఖాపరమైన చర్యలు ఉండవు. ఇట్లా అకస్మాత్తుగా ప్రెస్ మీట్లు కూడా ఉండవు. ఎందుకంటే వాళ్ళు మెడతో కొడతారు. వాళ్ళు పరిపాలించే పాలక వర్గాలు మా జీవాలు మూగ జీవాలు. మేము నిరంతరం హక్కుల కోసం, నిరంతరము సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాల కోసం నిరంతరం పోరాడే శక్తి ఉన్నటువంటి మేము ఇక్కడ ఉన్నటువంటి మమ్మల్ని ఓటు బ్యాంకుగా వాడుకొని ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గాలు రెడ్డి అయితేనే కమ్మ అయితేనేమి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆ వాళ్ళ కింద ఉన్నటువంటి అగ్రకుల నాయకులతో రెడ్లతో ఈ విధంగా ఎంఈఓల్ని, డీసీఓల్ని, ఉపాధ్యాయుల్ని, ఎంఆర్ఓల్ని మొన్నటికి మొన్న తాడపత్రి సిఐ గారు ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. మొన్నటికి మొన్న బుక్కరాయ సముద్రంలో ఎస్సీ ఉద్యోగస్తుడు కడపకి ఈఆర్ కేసేసిరి. మొన్నటికి మొన్న ఇట్లా నిరంతరం ఎక్కడ జరిగినా కూడా ఎస్సీ ఉద్యోగస్తులే బలవుతారు తప్ప పాలక వర్గంలో నుంచి వచ్చినటువంటి అగ్రకుల నాయకులు కానీ అగ్రకుల ఉద్యోగస్తులు కానీ బలయ్యే కారణాలే లేవు ఈ రాష్ట్రంలో. కారణం కేవలం మమ్మల్ని ఓటు బ్యాంకుగా చూసుకొని మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మా పైన ఇలాంటి కక్ష సాధింపులు చేస్తున్నారా? మరి పన్నెండు లక్షలు ఆయన అవినీతి ఆరు నెలల కింద తినింటే మళ్ళీ ప్రభుత్వం నిద్రపోతుందా? ప్రభుత్వం నిద్రపోతుందా? ఈ అధికారులు నిద్రపోతున్నారా? మరి దీంట్లో పన్నెండు లక్షలు తినింటే ఈ పన్నెండు లక్షలు మీ వాటా ఎంత, మీకెంత ముట్టిందని చెప్పేసి మీ పత్రికా సమావేశంగా మేము అడుగుతున్నాం. మరి మీ వాటా లేదే మీరు ఈ రోజు ఉన్నారా? మీ అవినీతి ఎక్కడ బయటపడుతుందని చెప్పేసి ఒక రామచంద్ర అనే ఉపాధ్యాయుడు ఇప్పుడు గుమ్మగట్టుకి డీసీఓగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి మీ అవినీతిని ఏడ బయటపడతారని చెప్పేసి మీ మింగుడికి ఒక మేకులా కూర్చున్నాడు కాబట్టి ఉద్దేశపూర్వకంతో మీరు ఈరోజు సస్పెండ్ ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. మరి అవినీతి చేసేవారు మంచిదే, అవినీతి పరులను ఖండించండి, అవినీతి పరులను సస్పెండ్ చేయండి. ఇదే రామచంద్రకి తీసుకున్నటువంటి నిర్ణయమే మేము తీసుకొస్తాం మీ దృష్టికి. రెవెన్యూ ఆఫీసర్లను తీసుకురాలా, ఇదే టీచర్లను తీసుకురాలా, ఇదే నాడు నేడు కింద జరిగిన అవినీతి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి లీస్టు తీసుకురాలా, ఇవన్నీ తీసుకొచ్చి మేము ముందర పెడతాం. మరి వారిపైన కూడా ఇదే నిర్ణయం తీసుకోండి. ఇదే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి మేము విన్నవించుకుంటున్నాం. ఇదే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారికి చెప్తున్నాం. ఇదే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము చెప్తున్నాం. మరి అందరిపైన ఏ సమానమైన న్యాయం చేయండి. చట్టం రాజ్యాంగం మీకు ఒక్కరికే ఉందా? రాజ్యాంగం మీకు తొత్తా? పాలక వర్గాలకి తొత్తుగా మార్చుకొని అణగాని వర్గాలని మీ రోజు అణిచివేస్తుంటే మేము ఇంకా ఎంతకాలం మీ బాధలు పడాలి? ఎక్కడ చూసినా మా దళిత ఆడపిల్లల మీదే రేపులు, మా దళితుల మీదే దాడులు, మా దళిత ఉద్యోగుల మీదే సస్పెన్షన్లు. మీకు చెప్పినట్లు మీ కనసైకల్లో పనులు చేస్తే ఒక విధంగా ఉంటుంది, దానికి ఎదురు తిరిగి ఇది అన్యాయము అని ప్రశ్నిస్తే మరో విధంగా ఉంటుంది. ఇది ఎక్కడ న్యాయము? మేము రాజ్యాంగంలో ఉన్నామా, పాలక వర్గంలో ఉన్నామా, రాజరిక పరిపాలనలో ఉన్నామా అని మా జాతులకు దిక్కుదోచని పరిస్థితిలో ఇలా సంఘటితమై ముందుకొచ్చి పోరాడే పరిస్థితి వస్తుంది మాకు. మేము ఇంకా ఎంతకాలం రోడ్లు ఎక్కాలా? మేము ఇంకా ఎంతకాలం ఆకలి బాధలతో తట్టుకోవాలా? ఎవరే కానీ ఉన్నత పదవి పోకూడదు. ఎవరే కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వాలకి సిగ్గుసేటు. ఇంతవరకు ఏంది ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఒక ఉప ఉప ముఖ్యమంత్రి ఎస్సీలకు ఉండరు, ఒక ఉప ముఖ్యమంత్రి ఒక సీఎం బీసీలు ఉండరు.
బీసీల సొత్తంతా దోసుకొని తినేదే కాకుండా, అవినీతి పరాలుగా చేసుకుని తినేదే కాకుండా, కేవలం ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఉద్యోగస్తులు మీ మాట వినకపోతే వెంటనే సస్పెన్షన్ చేసేటప్పుడు మేము దాన్ని స్వాగతిస్తున్నాం. ఇదే విధంగా ఇదే శాఖపరమైన చర్యలు ఎన్నో అవినీతి కుంభకోణాలు జరుగుతున్నాయి. కలెక్టర్ కాడి నుంచి మొదలుకుంటే కాంపౌండర్ వరకు అవినీతులు జరుగుతున్నాయి. అవన్నీ బయట పెట్టే శక్తి మాకుంది. మీరందరిపైన సస్పెన్స్ ఆర్డర్ ఇచ్చే శక్తి మీకుందా, ఆ దమ్ము మీకుందా అని చెప్పేసి మీ మిత్ర మీడియా సమావేశంలో తెలియజేస్తున్నాం మిత్రులారా. జై భీమ్, జై భారత్.